కనీస వేతనం ఇవ్వాలని కర్నూలు నగర పాలక సంస్థ ఇంజనీరింగ్ వర్కర్స్ విధులు బహిష్కరించి 57వ రోజు సమ్మె కొనసాగించారు. కొందరు అధికారులు సమ్మె చేస్తున్న టెంట్ తొలగించి విధుల్లోకి ఎక్కాలని చెప్పారని, టెంట్ తొలగిస్తే పెట్రోల్ పోసుకుని కుటుంబ సభ్యులతో సహా ఆత్మహత్య చేసుకుంటామని కార్మికులు ఆవేదన వ్యక్తం చేశారు.
మునిసిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత, మునిసిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత, మునిసిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత, మునిసిపల్ ఇంజనీర్ కార్మికుల ఐక్యత.
నా పేరు మదిబాయి.
సార్, మేము 50-60 రోజులు దగ్గర దగ్గర అవుతుంది ఇక్కడ టెంట్ దగ్గర ఉంటున్నాము. ఇటువైపే పోతున్నారు, ఇటువైపే వస్తున్నారు. ఎవరైతే మమ్మల్ని ఏం మీ సమస్య అని అడిగిన పాపాన లేదు. ఇప్పుడు నిన్న నుంచి మా మీద ప్రెషర్ ఎక్కువైంది. కమిషనర్ గారు పిలిపించినారు, డ్యూటీలకి జాయిన్ కావాలి మీరు అన్నారు. సార్, ఇదైతే స్టేట్ వైజ్గా జరుగుతుంది, మా వరకైతే కాదు కదా. మేము ఒక్కరమే డ్యూటీలలోకి పోవడం మామూలుగా అయ్యే పని కాదని మేము సార్ని అడిగినాము. కాకపోతే ప్రెషర్ ఎక్కువయ్యి ఇప్పుడు టెంట్ వీకేస్తామంటే మేము ఎక్కడ పోవాలి? టెంట్ వీకేస్తే మేము ఎవరిని అడగాలి? మాకు ఏదో ఒకటి సపోర్ట్గా ఉండి, మాకు ఎవరైనా మాకు సపోర్ట్ ఉండి చెప్తే మేమైనా కానీ టెంట్ పీకేసినా ఊకుంటాము. ఇప్పుడు మాకున్న ఆధారమే ఇదొకటి. మళ్ళీ ఇక్కడి నుంచి వెళ్ళిపోమంటే మేము ఎక్కడికి వెళ్ళాలి? ఎవరిని అడగాలి? మా డిమాండ్లు ఎవరు మాకు పరిష్కరిస్తారో రమ్మనండి, వచ్చి మేము మీకు అండగా ఉంటాము, మీరు రాండి డ్యూటీలో కనిపిస్తే మేము వస్తాము. మాకెంత సార్ 13,000 జీతము. ఆ 13,000 జీతం కానీ మాకు లేకుండా ఈ నెల లేదు. మేము ఏం తినాలా? ఈ నెల జీతం పోయింది. ఇంకొక 7 రోజులలో మీకు కన్ఫర్మ్ అవుతుంది, మీకు 7 రోజుల జీతం పోతుంది అంటున్నారు. ఇంకో నెల జీతం పోని మాకు ఇది ఏదో ఒకటి క్లియర్ అయ్యేంత వరకు మేము టెంట్ కిందనే ఉంటాము.
ఏమొచ్చినా సార్ చూపించుకోవాలి.
వీడియో పెన్షన్ పిల్లలు, మా పిల్లలు.
ఒక ఫీజే 300.